ಹಾಂ, ಇನ್ನೊಂದು ಕವರ್ ಇನ್ನೊಂದು ಕವರ್ ಇರ್ಬೇಕು ರಮೇಶನ.
ಇನ್ನೊಂದು ಕವರ್ ತಗೊಂಡ್ರೆ ಆಯ್ತು ಅಷ್ಟೇ. ಇನ್ನೊಂದು ಕವರ್ ತಗೊಂಡ್ರೆ ಆಯ್ತು.
ಇನ್ನೊಂದು ಕವರ್ ಇತ್ತು ರಮೇಶನ. ನೀವು ಟೇಪ್ ಹಾಕೊಂಡ್ರಾ? ಹಂಗಾಗಿ ಟೇಪ್ ಹಾಕೋದು, ಇದ್ರ ಮೇಲೆ ಹಾಕ್ಬೇಕು, ಇದ್ರ ಮೇಲೆ ಹಾಕ್ಬೇಕು ಟೇಪು. ಹಂಗಾಕ ನಾವು ಆಗಲ್ಲ.
అయినంత పైకి పోనీ.
ಐದು ಐವತ್ತು, ಐದು ಐವತ್ತು. ಇಲ್ಲ ಅಂತ ಬನ್ನಿ ರಮೇಶನ, ರಮೇಶನ
బాబా ಎರಡು ಮಾಡಬೇಕಾ?
ಎರಡು ಮಾಡಿ. ಇದೀರಾ తెల్లు వాళ్ళకి ఇచ్చేసారా? తోల్ರಿ.
ಬನ್ನಿ ಬನ್ನಿ ಬನ್ನಿ.
ಹಾಂ,
ವಿಡಿಯೋ ಫೋಟೋ ಒಂದು ಹೊಡ್ಕೊಳ್ಳೋಣ.
ಓಕೆ.
ಮರ ನಂಬರ್ ಬರ್ಬೇಕು ರಮೇಶನ, ರಮೇಶನ
ಟೆನ್ ಮಿನಿಟ್ಸ್ ಸಾಕಾ?
ನಂಬರ್ ಬರ್ಬೇಕಂದ್ರೆ ಹಿಂಗ್ ಬರಬೇಕು, ಇಲ್ಲಿ ಬರಬೇಕು.
ಮರ ನಂಬರ್ ಬರ್ಬೇಕು. ಈ ಕಡೆ ಬನ್ನಿ, ಈ ಕಡೆ ಬನ್ನಿ, ಮರ ರಮೇಶನ ಈ ಕಡೆ ಬನ್ನಿ.
ಮರ ನಂಬರ್ ಕಾಣುತ್ತೆ.
ಮರ ಬರ್ಬೇಕು ಫೋಟೋದಲ್ಲಿ.
ಹ್ಞೂ, ರಾಂಗ್ ನಂಬರ್ ಕಾಣ್ತಾ ಇದೆಯಲ್ಲ, ಮುನ್ನೂರ ಹದಿನಾಲ್ಕು.
ಹ್ಞೂ ಹ್ಞೂ
ಹ್ಞೂ
ಹ್ಞೂ, ಒಂದು ನಿಮಿಷ, ಒಂದು ಸೆಕೆಂಡ್, ಒಂದು ಸೆಕೆಂಡ್.
ಫೋಟೋ ಹೊಡ್ಕೊಂಡ್ರಾ?
ಹಾಂ,
ಬೇಕಂದ್ರೆ
ಆಯಿತು, ಬಾ.
ಅಲ್ಲಿ ಹೋಗೋಣ.
ಅದೇ ಇನ್ನು ಆರುನೂರ ಹದಿನೊಂದಲ್ಲ?
ಆರುನೂರ ಹದಿನೆಂಟು. ಸರಿ ಶಶಿ, ಅದು నువ్వు పెట్టుకో.
ಹದಿನೇಳು.
ఇది మూడు వందల పద్నాలుగు నా దగ్గర ఉంది.
ಅದು ఒకటో నెంబర్ లైసెన్స్ అనేది మూడు వందల పద్నాలుగు ఒకటో నెంబర్ లైసెన్స్.
అదే ఒకటో నెంబర్. ಅದಕ್ಕೆ ఈ మాదిరన్నా మన పక్క ఒకటన్నా
మీరు ఎట్లున్నారు?
ಆಗ್ಲಿ, ದೇವ್ರಿಚ್ಛೆ.
ఈడు చూడరా.
ಹೌದು, ಹೊಡಿಬೇಕಾದ್ರೆ ಟ್ರೈನ್ ಬರುತ್ತಾ ಇಲ್ಲಿಗೆ? ಟ್ರೈನು
ಎಲ್ಲಿದು ಯಾವ ಚಾಯ್ಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಸರ್, ಅಂತ ತಗೊಳ್ಳಿ, ಯಾವ್ದಾಗುತ್ತೆ ನೋಡ್ಕೊಬೇಕಲ್ಲ. ನಾನು ದೇವ ಸ್ಪಾಟ್ಲಿ ಸ್ವಾಮಿ ಮುಸ್ಕ ಫೋನ್ ಮಾಡ್ತಾನೆ ಈಗ ನಿಮಗೆ. ನನ್ನ ಮರದ ಸ್ಪಾಟಲ್ಲಿದ್ದೀನಿ. ಮರ ಮರದ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
పరమేశ్వర
ಐದೂವರೆ ಫೀಟ್ ದಪ್ಪ ಇದೆ.
చెప్పు. నిన్న చెప్తే రెండిట్లో దేవుడు ఏది మొక్కుతాడు, ఏది దూదిలో పెట్టి చూసి మనము సరిగా ఉండాలి. మనంతటి మనం డిసైడ్ చేసేదానికి అయ్యాలి. భగవంతుడు ఏది మొక్కుతాడో. నాలుగు ఒకటి ఐదు వస్తుంది ఇది.
ಮಣ್ಣು ಬೇಕಲ್ಲ?
బా, కవర్ కవర్ ఎవరి దగ్గర ఉంది?
ಕವರ್ ಕವರ್ ತಗೊಳ್ಳಿ ಮಾಡಿ ಕವರು
బ్యాగ్ బండిలోనే ఉంచాను.
ಕವರ್ ಇಲ್ಲ.
కవర్ కవరు వీడియో ఏం రా తీస్తావు నువ్వు? కొమ్మను మాత్రం తీసుకుంటాను.
వీడియో తీసుకున్నాం రండి. వీడియో ఫోటో ಅಂತ ತೆಗೆದುಬಿಡು. నలవత్త ఉంది
ಕವರು.
ಅಂತ ಅವ್ರು
ಅವ್ನು ಬಿಟ್ಟಿರೋದು, ನಮ್ದೇನಿಲ್ಲ. ನಮ್ಮ ಕರ್ತವ್ಯ ಮಾಡೋದಷ್ಟೇ, ಧರ್ಮ.
ನಮ್ಮ ದೇವರಲ್ಲಿ ಅನುಜ್ಞೆ ತಗೊಂಬಕ್ಕೆ ಬಾಲ ಅಂತ ಕರೆಸ್ತೀವಿ. ಅಂದ್ರೆ ಏನು, ಚಿಕ್ಕ ಹುಡುಗಿ ಈ ಥರ ತೆಗಿಸ್ತೀವಿ. ಅಲ್ಲಿ ಮುಂದ್ಗಡೆ ಇಟ್ಟು ಅಮ್ಮನವ್ರ ಹತ್ರ ಈಶ್ವರನ ಹತ್ರ ಪೂಜೆ ಮಾಡ್ತೀವಿ.
ಸರಿ.
ಬಾಲ ಚಿಕ್ಕ ಹುಡುಗಿ, ಹಾ, ಎಂಟು ವರ್ಷದ ಹುಡುಗಿ ಈ ಥರ ತೆಗಿಸ್ತೀವಿ.
ಗೊತ್ತಾಯ್ತು. ಚಿಕ್ಕ ಹುಡುಗಿ, ಏನು ಗೊತ್ತಿಲ್ಲ ಪಾಪು.
ಅದು ಅವು ದೇವರ ಆಜ್ಞೆ ಅಂತ ಹೇಳಿ ಅದನ್ನ ಇದು ಮಾಡ್ಕೊಂತೀವಿ. ಹಾಗೆ.
ಹಾಕಿ ಒಂದ್ಸಲ ಅರ್ಧ ಕೆಜಿ.
ಇನ್ನೊಂದು ಕವರ್ ತಗೊಂಡ್ರಿ.
Eight zero triple eight double eight double eight eight zero.
ఇది తీసుకోండి.
మూడు వందల పద్నాలుగు.
మూడు వందల పద్నాలుగు.
ఏం సార్ చెట్టు నెంబర్.
ఇంకా చెప్తారు.
లేదు లేదు లేదు, తెలుసు నాకు.
మీరు వచ్చేయండి. ఇద్దరు నలుగురుగా పట్టుకోవాలి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచామజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే సా నో మంద్రేశమూర్జందుహానాధిర్వాగస్మాన్నవతిష్టతైత్. అయం ధ్వజారంభ ధ్వజస్తంభ ప్రారంభకాల ముహూర్త సుముహూర్తో నస్తిజ్జన గృణ్వంతు. రాజ్ఞయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః దిది ప్రహార్తే శ్రీశ్వేతవరాహ కల్పే మన్వంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమచరణే ప్రథమపాదే భారతవర్షే మేరో దక్షిణే దిగ్భాగే కృష్ణాం కావేర్యో పుణ్యనదీ మధ్యప్రదేశే బ్రాహ్మణः హరిరసన్నిధోऽస్మిन् వర్తమానే వ్యావహారికే చాంద్రమానేన ప్రభువాదిः దృష్టి సంవత్సరాణాం మధ్యే మంగళకర శ్రీమదో శ్రీ విశ్వావసూనామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతు ఆషాఢమాసే కృష్ణపక్షే షష్ట్యాం సౌమ్యవాసరయుక్తాయాం శ్రీశుభనక్షత్ర నూతన ధ్వజ ప్రతిష్టాపనాకాలే ఏతత్ నూతన ధ్వజస్తంభానాం ఏతత్ వృక్షాణాం శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి సమేత విశాలాక్షాంబ అనుజ్ఞా ప్రాప్త్యర్థం ఏతద్ దారు సహిత మృత్తికా పూజాఖ్యం కర్మ కరిష్యే ఇతో సంకల్ప్య. లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శూలరాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణపతయే నమః. అనుజ్ఞాం దేహి అనుజ్ఞాం దేహి అనుజ్ఞాం దేహి మే. ఫలప్రదనాయ నమః. సర్వభూతమనోన్మనాయ నమః. ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః మధ్యమరణాం జ్వలంతీం వైరోచనీ కర్మవలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. శ్రీ
ఈ పాపకా
స్వామి తీసుకోండి.
సరే సరే.
స్వామి స్వామి
చెప్పు మమ్మీ.
ఒకటెత్తి
ఒకటి ఎత్తి స్వామి దగ్గర
ఒకటి ఎత్తి స్వామి దగ్గర
ఒకటి
ఒక ప్యాకెట్ ఏదో ఒకటి నీకు ఏది
దాంతో ఒకటంటే ఎత్తి స్వామి దగ్గర.
ఏదన్నా అది కాదు,
కాదు, ప్యాకెట్లు
నీకు ఇష్టం వచ్చిండే ఎత్తి.
దీంతో ఇదన్నా ఇదైనా
రెండిట్లో
ప్యాకెట్లో రెండిట్లో ఏదైనా ఒకటి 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 ఎత్తి ఒకటి ఎత్తుకో.
ఇదైనా ఇదైనా స్వామి కాడికి ఎత్తుకో. ఒకటి ఎత్తుకో, ఎత్తుకో స్వామికి.
రైట్.
మళ్ళీ చూస్తాము. ఏదైతే అదే కదా, అది ఆ దేవుని దగ్గర పెట్టి మళ్ళీ తీ తీద్దాం. దేవుని దగ్గర పెట్టి ಇಲ್ಲ ಅಲ್ಲಿ ಇಟ್ಟು ಬಿಡ್ರಿ, ಅಲ್ಲಿ దేవుడి దగ్గర రండి, ఇది తీసుకోండి.
అది అక్కడ దేవుడి దగ్గర పెట్టు.
రండి స్వామి. కొంచెంసేపు గంట ఎత్తి పెట్టేసిండే.
మూడు వందల పద్నాలుగు నెంబర్.
మూడు వందల పద్నాలుగు
ఏం సార్?
నెంబర్
చెప్తాను.
చెట్టు నెంబర్.
అక్కడ చెట్టుకు ఉండే నెంబర్.
సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పలమనేరు శ్రీ కాశీ విశాలాక్షాంబా సమేత విశ్వనాథేశ్వర స్వామి వారి యొక్క ఆలయ నూతన రాజగోపుర నిర్మాణం మరియు ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి విశాలాక్ష అమ్మవార్ల యొక్క ధ్వజస్తంభం జీర్ణోద్ధారణ కార్యక్రమం అనేటటువంటిది నిర్ణయించబడడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మా యొక్క కార్యనిర్వహణాధికారి వారి పర్యవేక్షణలో వారి యొక్క ఆజ్ఞ మేరకు శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి మరియు విశాలాక్ష అమ్మవారి యొక్క నూతన ధ్వజ ప్రతిష్టాపన కొరకు మైసూరు దగ్గర, మైసూరు నుండి విరాజ్పేట వెళ్ళేటటువంటి మార్గంలో ఉన్న అటవీ క్షేత్రంలో రెండు వృక్షాలను మేము పరిశీలన చేయడం జరిగింది. ఆ రెండు వృక్షాలలో ఆ రెండు వృక్షాలు గుర్తింపు కోసం ఒకదానికి మూడు వందల పద్నాలుగు, ఇంకొక దానికి నలభై ఒకటి అని చెప్పి వారు ఆ యొక్క సంఖ్యలు నిర్ధారించారు. దాంట్లో ఆ కాశీ విశ్వనాథేశ్వర స్వామి యొక్క అనుజ్ఞ అంటే ఏ యొక్క ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమంలో కూడా ప్రజలే మన మనుషులే వెళ్ళి దాన్ని నిర్ణయం అనేటటువంటిది చేయకూడదు. ఆ యొక్క చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మృత్తిక వేరు దగ్గర ఉన్నటువంటి మన్ను, ఆ చెట్టు యొక్క బెరడు ఏదైతే మనము తీసుకొని వచ్చి శ్రీ స్వామి అమ్మవార్ల దగ్గర ఉంచి, బాల అంటే ఏడు సంవత్సరాల లోపల ఉన్నటువంటి చిన్న పాప దగ్గర దాన్ని తీసుకుంటే ఆ యొక్క విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవార్లు ఏది అనుజ్ఞ ఇస్తారో ఆ యొక్క చెట్టునే మళ్ళా అక్కడికి వెళ్ళి ప్రాయశ్చిత్తాది సంకల్పం సంకల్పం దారుచ్ఛేదన ప్రాయశ్చిత్త సంకల్పం చేసుకొని ఒక సుముహూర్త కాలంలో అక్కడి నుండి భూస్పర్శ కాకుండా ఆ చెట్టును ఇక్కడికి తీసుకొని వచ్చి దాని తర్వాత ఆ యొక్క చెట్టుకి జలాదివాసము మరియు తైలాదివాస కార్యక్రమం నిర్వహించి ఆ యొక్క ధ్వజస్థాపన కార్యక్రమం అనేటటువంటిది చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి అవకాశంలో భాగంగా మా యొక్క ఈ యొక్క ప్రయాణంలో ఆ చెట్టును పర్యవేక్షించే దానికోసం పలమనేరు నుండి ఈ గుడి ప్రారంభ సమయం నుండి కూడా ఎంతో కష్టపడుతూ ఉన్నటువంటి వెంకటేష్ మేస్త్రి గారు మరియు ఆ చెట్టు పరిశీలన కోసం కొంచెం నిపుణుడైనటువంటి బాటిల్ బాబు కుమారుడైనటువంటి వెంకటేషు మరియు దినేష్ ప్లైవుడ్స్ దినేషు వీరందరి సహాయ సహకారంతో ఈ యొక్క చెట్టును మేము వెళ్ళి పర్యవేక్షించి రావడం జరిగింది. ఈరోజు కూడా ఆ యొక్క మూడు వందల పద్నాలుగు అనేటటువంటి చెట్టు మాకి ఏదో విశేషంగా ఉంది. ఎందుకంటే ఆ చెట్టు దగ్గరకు పోయిన తక్షణం ఒక ఉడత పైనుండి కిందికి పడి మళ్ళా అది చెట్టు పైకి వెళ్ళిపోవడం జరిగింది. అది శుభసూచకంగా భావించి, కానీ రెండు చెట్టులో ఏది దైవ అనుజ్ఞ వస్తుంది అని చెప్పి అనుకున్నటువంటి సమయంలో విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారు ఈ యొక్క బాలారూపంలో మాకి ఆ మూడు వందల పద్నాలుగు చెట్టునే మాకి తీసుకోమని ప్రశ్నలో వచ్చింది. కాబట్టి ఆ చెట్టు అనేటటువంటిది నిర్ధారించడం అనేది. కాబట్టి దీంట్లో భక్తాదులు కూడా గమనించవలసింది ఏమిటంటే, సుమారు అక్కడి నుండి ఇక్కడికి వచ్చేటటువంటి దానికి ఆ ధ్వజ వృక్షము ఆరు లక్షల యాభై వేల రూపాయల వరకు అవుతుంది. కానీ ఇక్కడ వెంకటేష్ మేస్త్రి గారు, ఆ బాటిల్ బాబు కొడుకు వెంకటేషు, దినేషు మా సహాయ సహకారాలు ఉంటుంది అని చెప్పినారు. అంత పెద్ద మొత్తం కాబట్టి కావున భక్తాదులెల్లరూ కూడా ఈ మహత్తరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొంచెం ధ్వజ ప్రతిష్టాపన కొరకు ప్రత్యేకంగా ధ్వజస్తంభం తీసుకొని వచ్చే ధ్వజ ప్రతిష్టాపన అనేటటువంటి దాని కొరకు మీ యొక్క పరిపూర్ణమైనటువంటి విరాళాలను అందించి ఆ యొక్క ధ్వజ వృక్షం పలమనేరుకు వచ్చిన తర్వాత కూడా పలమనేరు ప్రారంభంలోనే ఆ చెట్టుకి, ఆ ధ్వజ వృక్షానికి విశేషంగా పూజాధికారులు నిర్వహించి గ్రామ ప్రదక్షిణాపూర్వకంగా ఆలయం చేరుకుంటుంది. అది ఎప్పుడు అనేటటువంటిది మళ్ళా మేము త్వరలో చెప్తాము. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన కొరకు ధ్వజస్తంభం అనేటటువంటిది ఆ చెట్టు తీసుకొని వచ్చే దానికోసం భూరి విరాళాలు ఇచ్చి శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి సమేత విశాలాక్షాంబ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్షాను పొందవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తదేత జ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని చెప్పి శాస్త్రవచనం. ప్రథమ దృష్టి ఎప్పుడు కానీ ఆలయం తెరిచిన వెంటనే ఆ యొక్క ఆ దేవతామూర్తి, ఆలయంలో ఎవరైతే దేవతామూర్తి ఉంటారో ఆ దేవతామూర్తి యొక్క ప్రథమ వీక్షణ అంటే ప్రథమ చూపు, కంటి చూపు ధ్వజం పైన పడుతుంది. అందుకే ఎవరు వచ్చినా కానీ ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని మళ్ళీ ఆలయంలో ఉన్నటువంటి మూల విరాట దగ్గరకు వచ్చేటటువంటి సాంప్రదాయం ఉంటుంది. ఆలయము అనేటటువంటి దానికి ప్రతీక ధ్వజస్తంభం. ఆలయం లేనటువంటి ఏ యొక్క ఈ ఆ గుడి అయినా కానీ దాన్ని మందిరంగా తీసుకుంటారు. కాబట్టి ఇటువంటి సదవకాశం, ఎందుకంటే చాలా పురాతనమైనది, చాలా విశేషమైనటువంటి ఈ కాశీ విశ్వనాథేశ్వర స్వామి విశాలాక్ష అమ్మవార్ల యొక్క ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమానికి మా యొక్క ఆలయ కార్యనిర్వహణాధికారి ఆజ్ఞ మేరకు ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ ధ్వజ ప్రతిష్టాపన కార్యక్రమానికి భూరి విరాళాలు అందవలసిందిగా కోరుచున్నాం.